పండ్ల మొక్కల్లో చెద పురుగుల నివారణకు తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతులు. ఇక్కడ చూడండి, chemical treatment. First chemical treatment చూస్తే క్లోరోఫైరిఫాస్ ఫిఫ్టీ ఈసీ అయితే వన్ ఎంఎల్ తీసుకోండి, ట్వంటీ ఈసీ అయితే one point five M L per litre తీసుకోండి. అదేవిధంగా సాఫ్ fungicide two grams per litre. అదేవిధంగా మనం తయారు చేసిన Suryaputra zero point five M L per litre, మొత్తం మూడు కలిపి మొక్క పాదులో ఐదు నుంచి పది లీటర్లు వేపించండి, మొక్క ప్రధాన కాండం తగిలే విధంగా. Then next imidacloprid కానీ థయోమిథాక్సిన్ కానీ ఈ రెండు సిస్టమిక్ ఇన్సెక్టిసైడ్గా పనిచేస్తాయి. ఇవి కూడా టెర్మైట్స్ను చాలా బాగా కంట్రోల్ చేస్తాయి. ఇవి టెర్మైట్స్నే కాక మొక్క పాదులలో ఉండే అఫిడ్స్ కానీ, త్రిప్స్ కానీ, వైట్ ఫ్లైస్ కానీ అనేక రకాల గుడ్లను చంపేస్తాయి. సో ఈ ఇమిడాక్లోప్రిడ్ కానీ థయోమిథాక్సిన్ కానీ జీరో పాయింట్ ఫైవ్ తీసుకోవాలి, ఫైవ్ గ్రామ్ కానీ జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ కానీ తీసుకోవాలి. తీసుకొని మొక్క పాదులో వేపించవచ్చు. Then next చూస్తే ఆర్గానిక్ మెథడ్లో చూస్తే ఆర్గానిక్ మెథడ్లో వేప నూనె టూ ఎంఎల్ వేప నూనె, సూర్యపుత్ర జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ కలిపి మొక్క పాదులో వేపించండి. ఏది పది నుంచి ఇరవై లీటర్లైనా వేపించండి. తర్వాత మనకు బయో ఇన్సెక్టిసైడ్స్ ఆర్గానిక్ మెథడ్లో ఫాలో అయ్యే వాళ్ళు వర్షం తగ్గగానే బవేరియా బసియానా, మెటారైజియం కలిపి మొక్క పాదులలో వేపించండి. వాటి యొక్క గుడ్లు ఏమన్నా ఉంటే చనిపోతాయి, టెర్మైట్స్ కూడా చనిపోయే అవకాశం అయితే ఉంటుంది.
అదేవిధంగా మొక్క ప్రధాన కాండం మీద టూ ఫీట్ హైట్ వరకు బోర్డో పేస్ట్ అనేది ఖచ్చితంగా పట్టించండి.
ఎస్, మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్తగా గమనించండి. ఎవరైతే మొక్క పాదులలో చెదపురుగుల యొక్క కాలనీ గమనించారో గుంపులు గుంపులు, వాళ్ళు ఖచ్చితంగా కెమికల్ ట్రీట్మెంట్ చేసుకోండి. ముందు జాగ్రత్తగా చేసుకునే వాళ్ళైతే గన బయో ఇన్సెక్టిసైడ్ లేదా వేప నూనెతో ట్రీట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. Thank you.